ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు. ఎమ్మిగనూరు సబ్ డివిజన్ డీఎస్పీ సీతారామయ్య కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు డీఎస్పీ కార్యాలయంలో విలేకరులతో డీఎస్పీ సీతారామయ్య మాట్లాడుతూ పదహారవ తేదీన Election Commission of India election code announcement చేశారు. ఎలక్షన్ కోడ్ షెడ్యూల్ అనౌన్స్మెంట్ రోజు నుంచి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిందని, ఎలక్షన్ కోడ్ అమలయ్యే విధంగా పోలీసులు తీసుకోవాల్సిన చర్యలు మొదలు పెట్టామని ఎమ్మిగనూరు డీఎస్పీ సీతారామయ్య తెలియజేశారు.
మూడు ఇరవై నాలుగో తేదీ Election Commission of India election code announce చేశారు. ఎలక్షన్ షెడ్యూల్ అనౌన్స్ చేశారు. ఆ రోజు నుంచి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తుంది. ఎలక్షన్ కోడ్ అమలు అయ్యే విధంగా పోలీసులు తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవటము మొదలుపెట్టాము. దీనికి సంబంధించి ఫీల్డ్లో ఎంసీసీ టీమ్ అని, ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ అని ఈ నియోజకవర్గంగా మొత్తం మీద తిరుగుతూ ఉన్నారు. ఎక్కడైనా కానీ ఈ కోడ్కి వైలే వైలేషన్ సంబంధించిన రిపోర్ట్లు ఏమన్నా వస్తే వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవటం జరుగుతుంది. మా పోలీస్ సిబ్బందికి కూడా తగు సూచనలు చేయటం కూడా జరిగింది. పోలీసులందరూ కూడా ఎలక్షన్ కోడ్కి అనుగుణంగా పనిచేయాలని మా పోలీస్ సిబ్బంది అందరికి కూడా మీటింగ్ పెట్టి తెలియజేయటం జరుగుతుంది. మేము ఇప్పటివరకు కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించి కొన్ని సమస్యాత్మక గ్రామాలని ఐడెంటిఫై చేయటం జరిగింది. వాటిపైన ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. వాటిపైన వచ్చిన సమాచారం మేరకు ఏ విధంగా అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయాలి ఏందనేది.